హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వ్లాగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అన్నాను కదా, అక్కడ డే 2 అండి. సో ముందు రోజు వ్లాగ్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఒకసారి నా ఛానల్ చూసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండి అట్లు వేస్తున్నామండి. సో నాకు ఈ జర్నీ వల్ల ముందు రోజు ఇంకా వచ్చిన రోజు అసలు ఎంత హెడేక్ వచ్చేసిందో, వామిటింగ్స్ ఇవన్నీ. అంటే నాకు మైగ్రేన్ ఉంది కదా, దానివల్ల ఈ జర్నీకి పిల్లల గోలకి స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఫుల్ హెడేక్ వచ్చేసింది. సో దానివల్ల వామిటింగ్స్ అవన్నీ. సో ఇంకా అందుకని పప్పు అవి ఏం నానబెట్టలేదమ్మా, అందుకని చెప్పి నేను గోధుమ పిండి అట్లయితే వేస్తున్నాను. కొంచెం పుల్ల మజ్జిగ ఉంటే మజ్జిగ వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఆవకాయ ఉంటే అది వేసుకొని తినేసాం అనమాట. సో పిల్లలు అక్కడ టిఫిన్ తింటున్నారు. ఇది సండే రోజు వ్లాగ్ అండి, చెప్పడం మర్చిపోయాను కదా. సండే రోజు ఇక్కడ మా ఇంటికి ఒక ఆవిడ వస్తారన్నమాట, రొయ్యలు పట్టుకొస్తారు. చేపలు, మెత్తళ్ళు, అదే పచ్చి మెత్తళ్ళు అంటారు కదా, చిన్న చిన్నవి సీరమీన అంటారు కదా, గోదావరి వచ్చినప్పుడు దొరుకుతాయి కదా చిన్న చిన్నవి, అవన్నీ తీసుకొస్తారన్నమాట. ఈరోజు అయితే ఏం లేవు. సో నేను లేకపోతే రారండి, నేను లేకపోతే అమ్మ సండే రోజు నాన్ వెజ్ తినదన్నమాట. సో సూర్యనారాయణ మూర్తికి ఎప్పుడో మొక్కుకుందంట, నేను పుట్టక ముందు నుంచి తినదు సండే రోజు, అందుకే రారు. నేను వస్తేనే వస్తారన్నమాట, పిల్లలు వాళ్ళు కనిపిస్తే కొంటామని చెప్పి. సో నేనైతే కేజీ రొయ్యలు తీసుకున్నాను, ఆవిడే ఒలిచేసి ఇస్తారన్నమాట మాకు, మేమేం వలక్కర్లేదు. చేపలు కూడా అంతే ఆవిడే చేసి ఇస్తారు ఆంటీ. నా పెళ్ళి అయి 5 years అయింది కదా, అప్పటి నుంచి అంతకు ముందు నుంచి తెలుసు మాట ఆవిడ. సో ఆవిడ ఒలిచేసి ఇచ్చేసి వెళ్ళారు. 1 కిలో తీసుకున్నాం, ఒలిచితే ఎన్ని వస్తాయో తెలుసు కదా, అరకిలో వచ్చేయమాట. ఆవిడ ఒలిచేసి వెళ్ళినాక నేను ఇక్కడ వంట స్టార్ట్ చేశాను 10కి 10:30కి అలాగా. మా అమ్మ బీ షిఫ్ట్కి వెళ్తుంది, ఈ లోపు 12:30 కల్లా వంట అయిపోవాలి, లంచ్ పట్టుకెళ్తుంది, సారీ డిన్నర్కి సాయంత్రానికి పట్టుకెళ్తుంది అన్నమాట క్యారేజ్ బీ షిఫ్ట్ అయితే. సో ఇక్కడ నేను వంట చేస్తున్నాను. నేను ఇందాక చూపించా కదా మిక్సీ గిన్నెలో అవన్నీ మసాలాలండి, అల్లం, వెల్లుల్లి, ఇంకా ధనియాలు, జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఇంకా 4-5 జీడిపప్పులు, ఇవన్నీ వేసి నీళ్ళు పోసి నానబెట్టాను. జీడిపప్పుల బదులు గసగసాలు ఉంటే వేసుకోవచ్చు, అమ్మ ఎక్కువ గసగసాలు యూజ్ చేస్తుంది చలవని చెప్పి. సో గసగసాలు లేవు అయిపోయి అన్నదని నేను జీడిపప్పులు వేసాను, అంటే గ్రేవీ కోసం అన్నమాట, ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో గసగసాలు ఎక్కువ తక్కువ మాట, అసలు యూజ్ చేయము. మా ఆయన గ్రాసరీ తెచ్చినప్పుడు అసలు రాసినా సరే తయారు గసగసాలు ఎందుకంటారు. సో ఇక్కడ మా అమ్మ ఎక్కువ యూజ్ చేస్తుంది అన్నమాట గసగసాలు. సో అవన్నీ నానబెట్టి పెట్టుకున్నాను, వాటి ముందు పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో నేను రొయ్యల కూర చూపిస్తానండి నేను ఎలా వండుతానో అది. ఎందుకంటే ఉట్టి vlogs పెడుతుంటే ఏం ఉపయోగకరం, ఎందుకు పెడుతున్నానని అనిపించేస్తుంది, ఏదో ఒక యూస్ఫుల్ కంటెంట్ ఉండకుండా. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనకి గుంటగన్నాకు, దాన్ని ఏమంటారు బ్రింగ్రజ్, అవి అన్నీ దొరుకుతాయి. సో మంచిగా హెయిర్ టిప్స్ అవన్నీ చెప్తాను. సో అందుకని నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో అండ్ తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర ఉంటారు కదా ఎవరొకరు, మా ఇంటి దగ్గర పెద్ద కరివేపాకు చెట్టు, ఆవిడ మాట్లాడుతుందన్నమాట, ఏంటి అలా ఉన్నారని.
అమ్మమ్మ మా ఇంటి చుట్టాలే
ఆవిడకి సమాధానం చెప్తూ ఉల్లిగడ్డలు అవన్నీ కోస్తున్నాను, అమ్మకి ములక్కాడలు కోస్తున్నాను, ములక్కడ కూర వండుదామని చెప్పి భోజనంలోకి నేను రొయ్యల కూర వండుతున్నాను అనమాట మిగతా వాళ్ళందరికీ. I mean అంటే మా తాతగారికి, నాకు, పిల్లలకి అన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు ఇంకా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే వేసాను. సో వీటిని బాగా వేయించుకోవాలి. నేను నాన్ వెజ్లో పచ్చిమిరకాయలు వేయనండి, ఎందుకంటే కారం తక్కువ వేసుకుంటాం కదా పచ్చిమిరకాయలు వేసుకుంటే, దానివల్ల ఆ కూర కలర్ కనిపించదు అని చెప్పి నేను వేయను. నాన్ వెజ్లో చికెన్ మటన్ ఏమన్నా సరే పచ్చిమిర్చి వేయనమాట. సో అందుకని వేయలేదు. కావాలంటే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. సో ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ రావాలి, అలా వస్తేనే కర్రీ కలర్ అనేది మస్తు వస్తుంది. సో కలర్ బాగా వచ్చాక ఆనియన్స్ అందులోనే మనం శుభ్రంగా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. మా అమ్మ కడిగేసి ఇచ్చింది. ఇక్కడ కడిగేసి ఇస్తే ఉప్పు వేసి శుభ్రంగా అప్పుడు ఇక్కడ వేసేసాను. అందులో వేసేస్తే వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి కదా రొయ్యల్లోంచి, అవి బాగా ఎగిరిపోయే వరకు కొంచెం ఉప్పు, రాళ్ళుప్పు, పసుపు వేసుకొని బాగా దగ్గరికి ఎగరబెట్టుకుంటే ఎగిరిపోతాయి. ఈ లోపు ఇక్కడ అమ్మకి ఒక ములక్కడ కోసి 2 టొమాటోలు, ఉల్లిపాయలు వేసి కూర వండేస్తున్నాను అనమాట గబగబాను. తర్వాత ఇవి కూరలు రెండు ఉడికిపోయాక అప్పుడు రైస్ పెట్టాను. ఈ లోపు ఇవి ఎగిరిపోయాక ఇలా టొమాటోలు ఒక 2-3 టొమాటోలు ప్యూరీ ఆడుకోవాలి గ్రేవీ కోసం. ఎందుకంటే మనకి ఇంకా రొయ్యల్లో ఏముండవు కదా, అవే కదా ముక్కలే కదా, మనం గ్రేవీ అంతా టొమాటో ఉల్లిపాయల నుంచే తీయాలి. సో దానికోసం అని చెప్పి నేను పేస్ట్ ఆడేసాను. కావాలంటే మీరు ముక్కల కింద అయినా సరే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ప్యూరీ అయితే గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట, కొంచెం అన్నంలో ఎక్కువ కలవడానికి బాగుంటుంది. తర్వాత గ్రేవీ అదే టొమాటో ప్యూరీ ఇంకా కారం వేసేసాను. తర్వాత కొంచెం మసాలా రుబ్బాను కదా, అందులో కొంచెం ములక్కడ కూరలో వేసాను. ఇంకా కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో వేసాను. సో వేసేసి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మళ్ళీ కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. సో రొయ్యలే కాబట్టి ఈజీగానే ఉడికిపోతే వాటర్ వేసుకోకపోయినా సరే దగ్గరగా వండేసుకోవచ్చు. సో ఉడికిపోయాక మనకి నాన్ వెజ్ అయితే మాత్రం మా పిల్లలకి త్వరగా ఆకలేసేస్తుంది. సో 12 అవ్వకుండానే ఆకలి ఆకలి అన్నారు. సర్లే తినడమే కావాలి కదా అని గబగబా ఇద్దరికి తినిపించేస్తున్నానండి. వాడికొకటి వీడికొకటి. మా అమ్మని తినిపించమని గోల పెట్టారు, మా అమ్మ ఏదో పని చేసుకుంటుందని చెప్పి నేను ఇద్దరికి తినిపించేస్తున్నాను. ఇక్కడ ఒకటి చెప్తానండి, చాలామంది యాజ్ ఎ మదర్గా మనం ఏం చేస్తాం, పిల్లలకి పెడుతూ మనం కూడా ఒక ముద్ద తినేస్తాం అన్నమాట. సో నేను ఎప్పుడు అలా చేయనండి, వాళ్ళకి పెట్టేసి కంప్లీట్గా అయిపోయాక ఆకలేస్తే ఆ కంచంలోనే వేసుకొని తినేస్తాను. కానీ పిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం వాళ్ళకు ముద్ద, వీడికో ముద్ద పెట్టి ఇంకో ముద్ద నేను పెట్టుకొని అలా పెట్టుకోను. ఒకవేళ ఏదైనా కూర బాగుందంటే ఒక ముద్ద టేస్ట్ చేస్తాను, ఒకే ఒక ముద్ద, కూర ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పి. ఎందుకంటే పిల్లలు చాపచాపకుండా తినేస్తారు, పెద్దవాళ్ళు ఉప్పు కారాలు సరిపోతే తినరు కదా అని వాళ్ళకి పెట్టేటప్పుడు నేను ఒక ముద్ద తింటాను, అంత ఒక్కటే ముద్ద. అంతేగాని వాళ్ళతో సమానంగా వాళ్ళతో పాటు తినేను. ఎందుకంటే అలా తినేస్తే ఏంటంటే పిల్లలకి వాళ్ళు ఎంత తింటున్నారో మనకు తెలీదు, వాళ్ళు కడుపు నిండా తిన్నారా, కొంచెమే తిన్నారా, ఎక్కువ తిన్నారా తెలీదు. వాళ్ళకి ముద్ద పెట్టి మనం ముద్ద తింటూ ఉంటే అన్నం అవుతుంది, వాళ్ళు ఎంత తిన్నారో అసలు ఎలా తింటున్నారు అనేది పిల్లలు తెలియదు అన్నమాట. వాళ్ళు అంటే కొంచెం పిల్లలు సరిగా తినకపోతే వాళ్ళకి పెట్టడానికి కొంచెం ఆకలి పెంచడానికి ఏమన్నా పెట్టడానికి అదే వామరసం అది పడతాం కదా, అలా పట్టడానికి గట్టా ఛాన్సెస్ ఉంటాయి ఆకలి పెంచడానికి ఏదన్నా మనం పెట్టడానికి. సో తినేస్తే మనం వాళ్ళతో పాటు తినేస్తే తెలియదు అనమాట వాళ్ళు ఎంత తింటున్నారు అనేది. సో అదే ఇక్కడ ఉప్పు కారాలు అయితే చూసాను, బాగానే ఉంది కూర. సో అలాగా వాళ్ళిద్దరికీ తినిపించేసి తర్వాత నేను కూడా కొంచెం అన్నం వేసుకొని తినేసాను. సో కూర అయితే సూపర్ వచ్చిందండి, ఎవరికైనా ట్రై చేయండి. అంటే అలా వండుతారో లేదో నాకు తెలియదు అందరూను, బట్ నేనైతే అలాగే వండుతాను. సో ఇంకా అందులో ములక్కడ రొయ్యలు వండుకోవచ్చు, వంకాయ రొయ్యలు వండుకోవచ్చు, గోంగూర రొయ్యలు వండుకోవచ్చు. అలాగా అంటే రొయ్యల క్వాంటిటీ ఎక్కువ మంది ఇంట్లో ఉంటే సరిపోవు కదా, అలాంటప్పుడు కాంబినేషన్గా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో తర్వాత ఇక్కడ ముందు రోజు సాయంత్రం బట్టలు ఉతికాను. సో ఆ బట్టలన్నీ మేడ నుంచి తెచ్చేసి మడత పెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది, వెనకాల ఇంటి వెనకాల నుంచి మబ్బు వేసుకొచ్చేస్తుంది అనమాట. ఎదరంతా ఎండగాస్తుంది, ఇంటి వెనకాల రోడ్డు మీదకి వెళ్ళి చూస్తే మొత్తం అంతా మబ్బు వేసేసింది. సో మా అమ్మ డ్యూటీకి వెళ్ళగానే ఇంకా ఫుల్గా మబ్బు వేసేసి గాలేసేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇవి కాన్ఫ్లెక్స్ రావులపాలెంలో కొన్నానండి, రైల్వే స్టేషన్లో. ప్యాకెట్ 20 రూపాయలంట, బాగానే ఉన్నాయి క్వాంటిటీ. సో 2 ప్యాకెట్లు తీసుకున్నాను తింటారని చెప్పి, కాన్ఫ్లెక్స్ బెటర్ కదా. ఇంకా పాప్కార్న్ చాలా మెత్తగా అనిపించింది, అందుకని పాప్కార్న్ కూడా ఉంది కానీ పాప్కార్న్ తీసుకోలేదు, కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను అనమాట. సో బాగుంటుంది కదా, మొక్కజొన్నతో చేస్తారు కదా, ఎంత డీప్ ఫ్రై లేకుండా ఏం తినలేమనుకోండి, బట్ కొంచెం హెల్తీయే కదా కార్న్ఫ్లెక్స్ అని చెప్పి అవి కొన్నాను. అవి వీళ్ళకి వేసి ఇచ్చాను, 2:30కి అలాగా తింటున్నారు. చెప్పాను కదా క్లైమేట్ మారిపోయింది, ఫుల్గా గాలేసేస్తుంది అనమాట. చూసారు కదా అన్నీ ఎగిరిపోతున్నాయి, గాలి గట్టిగా వేస్తుంది. వీళ్ళ గాల్లో రోడ్లు ఎక్కి ఆడుతున్నారు అనమాట. ఏమన్నా మాకు అన్ని కొబ్బరి చెట్లు కొబ్బరి తోటలు ఉంటాయి ఇంటి చుట్టూను, కొబ్బరికాయలు కొబ్బరి ఆకులు రాలితే ఏమోనని భయం అన్నమాట. రండ్రా రండ్రా అంటే ఇంకా వీడు ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఆయిల్ రాసానని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట, వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి ఆయిల్ ఎందుకు రాసావు తలకని చెప్పి. తల కాలిపోతుంది, ఒక్క రోజులో నీళ్ళు తడ చేసేసి రొంప పట్టేసింది ఇద్దరికిని. సో తల వేడికి కాలిపోతుందని కొంచెం ఆయిల్ పెట్టాను, చూసారా మబ్బు ఫుల్ వేసేసింది. సో ఇంకా 3 అలా అవుతుంది. మా తాతయ్య టీ అడిగారు, ఆయనకు ఒక కప్పు టీ పెట్టి ఇచ్చేసి నేను ఒక కప్పు టీ చేసుకొని శుభ్రంగా అల్లం వేసుకొని యాలకులు వేసుకొని పెట్టుకొని తాగానండి. చూసారా వర్షం అయితే వేసేస్తుంది. పొద్దునంతా ఎండగా చేస్తుంది, మధ్యాహ్నం అంతా వర్షం కురిసేస్తుంది. రోజు అలానే అవుతుంది. సో ముందు రోజు కూడా సేమ్ అలానే అయింది. సో ఇక్కడ వీడు పేస్ట్ తెచ్చేసి మొత్తం పిండేశాడు అనమాట, మొత్తం పేస్ట్ అంతా. ఆ రోజు మార్నింగ్ ఏమో మొత్తం ఫేర్ అండ్ లవ్లీ ఇద్దరు కలిపి మొత్తం పిండేసి ఒళ్ళంతా ఏంటి ఇంత వాసన వచ్చేస్తుంది వీళ్ళ దగ్గర ఫేర్ అండ్ లవ్లీ వాసన అని చూస్తే అప్పుడు జై గారు చెప్తున్నాడు అనమాట, మేమే రాసుకున్నాం మేమే రాసుకున్నాం. చూస్తే మొత్తం మంచం నిండా బెడ్షీట్ల నిండా పులిమేశారు. సో ఇంకో వీడు చూసారా ఫేర్ అండ్ లవ్లీ బొట్టు పెట్టుకున్నాడు అనమాట. అది ఎండిపోయి అలా ఉండిపోయింది బొట్టు కింద. సో తర్వాత కొంచెం వండేసి వాళ్ళిద్దరికి తినిపించేసాను. ఫోను చార్జర్ మర్చిపోయానండి, అక్కడ వదిలేసి వచ్చేసాను. ఇక్కడ ఎవరి పిన్ సెట్ అవ్వట్లేదు, అందుకే నేను ఇంకా మధ్యాహ్నం ఛార్జింగ్ లేక ఏం వీడియోస్ ఏం తీయలేదు. సో నైట్ వీళ్ళిద్దరికి కొంచెం వండేసి తినిపించేసి మార్నింగ్ కూరే ఉంది, ఇంకా అదే వేసేసి కొంచెం పలావ్లాగా తాలింపు పెట్టాను. రొయ్యల కూర ఉందని, వాన పడింది కదా చల్లగా ఉందని, సో అదే కూర వేసి రొయ్యల కూర తినిపించేసి వీళ్ళిద్దరికి. ఇంకా దోశలకి అయితే మన్నాడికి పప్పు రుబ్బుతున్నాను అనమాట. పప్పు బియ్యం విడిగా నానబెట్టాను. ఇలా బియ్యంలో మెంతులు కొంచెం శనగపప్పు వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయండి దోశలు. సో పేపర్ దోశ అంటారు కదా, అలా పల్చగా వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో దానికి ఇక్కడ నేను బియ్యము ఇంకా శనగపప్పు ఇంకా మెంతులు నానబెట్టాను. పప్పు వేరేగా నానబెట్టాను. అమ్మ పొట్టుపప్పే ప్రిఫర్ చేస్తుంది అన్నమాట. నేనైతే కడగలేక మా ఇంటి దగ్గర గుళ్ళు తెప్పించుకుంటాను, కానీ అమ్మ పొట్టుపప్పే కొనుక్కుంటుంది. సో అందుకని విడిగా నానబెట్టాలి. పొట్టుపప్పు కడగడానికి ఉంటుంది కదా, కడగాలి కదా, అందులో కొంచెం ఇసుక అది ఉంది. సో అందుకని చెప్పి విడిగా నానబెట్టి శుభ్రంగా కడిగేసి తర్వాత పప్పు అయితే రుబ్బేసి ఇక్కడ పెట్టేశాను. మా తాత నేను అందరం భోజనాలు అయిపోయాక గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసాను అనమాట. సో అంటే మాకు కింద వర్షం వచ్చింది కదా, బాగా జారుతుంది, చీకటిగా కింద దోమలు కూడా కుట్టేస్తున్నాయని చెప్పి పైన అరుగు మీద తోమేశానండి. వర్షం వస్తే అక్కడే గిన్నెలు కడుక్కుంటాము ఎక్కువ, నీళ్లు తెచ్చుకొని పైన పెట్టేసుకొని బకెట్లతోటి కడిగేసుకొని అప్పుడు నీళ్ళు పోసేస్తే కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఏ ప్రాబ్లం ఉండదు. సో అందుకని ఇంకా చీకట్లో కిందకి వెళ్ళలేక ఏమన్నా వస్తాయేమోనని ఇక్కడ రోకల బండ్లు అవి ఎక్కువ ఉన్నాయి. సో అవి భయం వేసి ఇంకా కిందకి వెళ్ళలేదు. పైనే గిన్నెలన్నీ శుభ్రంగా తోమేసి కడిగేసి అప్పుడు కొన్ని పాలు ఉన్నాయి, సాయంత్రం పాలు కొనుక్కుంటాం కదా, పాలు తీసుకొస్తే ఆ పాలు కాసేసి పెరుగు తోడేసేసి చల్లారబెట్టేసి అప్పుడు పడుకున్నానండి ఇంకా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ నా ఛానల్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మంచి బ్యూటీ టిప్స్ అవి మీ ముందుకు తీసుకొస్తాను. So please stay tuned. So ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు లోక సమస్త సుఖినో భవంతు. Thanks for watching guys. Bye.